హాయ్ అండి, welcome to Madhavi Saree Selection. మన shop address JNTU opposite road, Pragathi Nagar, Kukatpally. Mobile number 7989797605. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. రోజు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాము. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. ఈరోజు వెరైటీ చూసుకుంటే మనకి సాఫ్ట్ టస్సర్ ఫ్యాబ్రిక్ అండి. ఓకే, చిన్న చిన్న ఫంక్షన్కి అలా బాగుంటాయి. పెట్టుబడికి కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అండ్ శారీ పై బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా వీవింగ్ బోర్డర్ వస్తుంది, మంచి గోల్డ్ జరీతో. మిడిల్ అంతా మనకి ఆల్ ఓవర్ జకాడా డిజైన్, అంటే బ్రాసో డిజైన్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇలా మంచి గోల్డ్ జరీతో బుట్టి ఉంటుంది. Two side same border. And ఈ శారీకి మనకి పళ్ళు చూసుకుంటే ఇలా పళ్ళు డిజైను, మనకి ఇలా పళ్ళు వస్తుందండి. అండ్ ఈ శారీకి బ్లౌజు బుట్టితో బ్లౌజ్ వస్తుంది, బ్రాసో లేకుండా మనకి ఓన్లీ టసర్తోనే మనకి బ్లౌజు. శారీ కాస్ట్ చూసుకుంటే మంచి హోల్సేల్ ప్రైస్ అండి, 1260 పడుతుంది. శారీ కూడా మనకి సింగిల్ స్టెప్ వేసినా కూడా ట్రాన్స్పరెంట్గా ఉండదు. అండ్ మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్. టసర్ అంటే మనకి స్టిఫ్ ఉంటుంది అనుకుంటారు, ఇలా మనకి ఫాలింగ్ అవుతుంది. శారీలో నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి మంచి ఆనంద బ్లూ వస్తుంది, మంచి ఆనంద బ్లూ షేడు. పెట్టుబడికి కూడా మనకి కొంచెం గ్రాండ్గా ఉంటుందండి. శారీ కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా comfortable fabric. And next colour చూసుకుంటే మనకి డార్క్ గ్రీన్ షేడ్, మంచి bottle green. And next colour మంచి purple colour and purple shade. Next colour మంచి క్రీమ్ కలర్, మంచి cream colour shade. And brasso మనకి గోల్డ్ జరీతో వీవింగ్ వస్తుంది. And next colour fancy green colour. Next colour navy blue. Two side same border. Blouse చూసుకుంటే మనకి బుట్టితో వస్తుందండి, జకడా లేకుండా, సేమ్ శారీ కలర్ కాంబినేషన్తోనే. సంపంగి yellow shade. Next colour dark pink. Next colour dark pink shade. మీకు ఈ శారీస్లో మనకి 9 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ ఇచ్చారు. చూసారు కదండి ఈ రోజు వెరైటీ. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన నంబర్కి వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాము. Thank you అండి.